అది నా కాలు కిందనే ఉంటుంది కానీ నా మనసు దాని మీద ఉండదు. మీరు గమనించాలా, ఈ భూ సంబంధమైన మనసు పెట్టుకుంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ధనం మీద ఆశ పెట్టుకుంటే ధనమే నిన్ను మోసం చేస్తుంది. ధనం మీద మనసు ఉంచిందనుకో, ధనమే నిన్ను మోసము చేస్తుంది. అందుకనే దేవుడు మొన్న లాస్ట్ వీక్ చెప్పాను, ఏంటి చెప్పాను? ఎంత దేవుడిచ్చినా ఒక్క విషయం చెప్తున్నా, పరిశుద్ధాత్మతో ఎప్పుడైతే నింపబడతామో, దేవుని ఆత్మతో ఎప్పుడైతే నింపబడతామో, పరలోక రాజ్యము, దేవుని రాజ్యము ఇక్కడ నువ్వు అనుభవించాల. ఇక్కడ నువ్వు అనుభవిస్తే నువ్వు నా స్థితిగతులు నాకు తెలుసు, నా హృదయానికి తెలుసు, నా మనస్సాక్షి తెలుసు, నేను ఏ స్థితిలో ఉన్నాను. ఈరోజు మన జీవితాల్లో ఈ అనువులోకి ఎప్పుడైతే ప్రతి క్రైస్తవుడు వస్తాడో నిజంగా పరలోక రాజ్యం ఇక్కడ అనుభవిస్తాం. శాపం ఉండదు అక్కడ, శాపం లేదు, ఆకలి లేదు, దుఃఖము లేదు, ఏడుపు లేదు, సూర్యుడు లేదు, ఎండ దెబ్బ లేదు, వడదెబ్బ లేదు. నేను ఒకటి చెప్తున్నా, ఇక్కడే నువ్వు పరలోక రాజ్యం నువ్వు అనుభవించిపోతే నేను పరలోక రాజ్యం వెళ్తాను, నేను పరలోక రాజ్యం వెళ్తాను అని అబద్ధాలే. హల్లెలూయా. పరలోక రాజ్యం ఇక్కడ నువ్వు అనుభవించాలి. పరలోక రాజ్యం ఇక్కడ ఈ భూలోకంలో నువ్వు అనుభవిస్తే నిశ్చయంగా ఆయన రాజ్యము మన మధ్యలో ఉంది. హల్లెలూయా. నేను కళ్ళు మూసుకొని ప్రార్థన ఆరాధన చేయమని అంటాను కదా, కళ్ళు మూసుకోవడం ఎందుకు? ఆరాధన చేస్తున్నావు కదా. పరలోక రాజ్యము ఇక్కడ అనుభవిస్తున్నావు, దేవుని సంఘములో అనుభవిస్తున్నావు. కళ్ళు మూయి, కళ్ళు మూయి, కళ్ళు కొంతమంది ఆరాధనలోని కళ్ళు తెరుస్తారు, ఇలా చూస్తున్నారు. అలాగే అనుభవం లేదు. దేవుని కళ్ళు మూసుకుంటే దేవుని రాజ్యములో ఉన్నామని మనకు తెలుస్తుంది. పరిశుద్ధాత్మతో నింపబడిన వారికి, దేవుని ఆత్మతో శక్తితో నింపబడిన వారికి కళ్ళు మూసుకుంటే పరలోక రాజ్యం ఇక్కడ అనుభవిస్తామయ్యా. ఆమేన్. ఈ అనుభవంలో ప్రతి క్రైస్తవుడు, ప్రతి బిడ్డ, క్రైస్తవ బిడ్డ, యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ ఈ అనుభవంలోకి ఎప్పుడైతే వస్తారో పరలోక